అందరికీ నమస్కారం. మీ Narsanna Muchatlu channel. Sangareddy జిల్లా అందోల్ మండల్ పోసంపేట గ్రామంలోని ఇక్కడ గోపాలన్న గారు కాంగ్రెస్ పార్టీ నుంచి ఘన విజయం సాధించడం జరిగింది. ఒకసారి వారికి కూడా కంగ్రాచులేషన్ చెప్దాం. అన్న కంగ్రాచులేషన్.
Thank you.
ఇప్పుడు మీకు ఎట్లా ఉండబోతుంది, గెలిచిందంటే ఏ విధంగా ఉంది?
అందరికీ నమస్కారం. నా పేరు గంట గోపాల్. నేను కాంగ్రెస్ పార్టీ తరఫున సర్పంచ్గా గెలవడం జరిగింది. నాకు సహకరించినటువంటి అక్కలకు, అన్నలకు, చెల్లెళ్ళకు అందరికీ, ముఖ్యంగా నాతో పాటు రాత్రింబవళ్ళు కష్టపడి నా కోసం కష్టపడ్డటువంటి కాంగ్రెస్ కార్యకర్తలకు, యువకులకు అందరికీ నా హృదయపూర్వక పాదాభివందన తెలియజేసుకుంటున్నాను.
అన్న ఇప్పుడు ఇంకోటి, ఇప్పుడు కంపల్సరీ ఈసారి మీకు విజయం సాధించారు కాబట్టి సరే, మీరు ఎన్ని రోజుల నుంచి ఈ విజయాన్ని కోసం ఎదురు చూస్తారో మాకు తెలియదు ఆ విషయం, కానీ ఈ రోజు మీరు విజయం సాధించినందుకు గ్రామంలో ప్రజలకు ఎలాంటి కార్యక్రమాలు ఉండబోతాయి?
మీరు మీరు మొన్న తీసుకున్న ఇంటర్వ్యూలో నేను చెప్పాను, గ్రామం అభివృద్ధి కోసం సారు దామోదర్ ఆశీస్సులతోటి మేము మా గ్రామాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోతామని ముందే చెప్పడం జరిగింది. నేను వార్డులో ప్రతి వార్డులో తిరిగాను. అక్కడ ఉన్న సమస్యలు, నీటి సమస్యలే కానీ, సీసీ రోడ్లే కానీ, మురికి కాలువలే కానీ, వాటిని అభివృద్ధి పథంలో తీసుకుపోవడానికి ఎల్లవేళలా గ్రామం అభివృద్ధి కోసం నేను పాటుపడతాను.
ఓకేనా? అంటే ముఖ్యంగా ఇప్పుడు చూసుకోవచ్చు పార్టీలకు అతీతంగా మేము కోరేది ఒకటి ఏంటంటే, ఇక్కడ జనరల్గా అన్ని పార్టీలు ఉంటాయి, గ్రామంలో సంబంధించి అన్ని పార్టీలు ఉంటాయి కాబట్టి పార్టీలకు అతీతంగా ఉంటుందా మీ కార్యక్రమం, లేకపోతే పార్టీలకి?
పార్టీలకు అతీతంగా అయిపోయింది. పార్టీలకు అతీతంగా అందరూ నా వాళ్ళు కలుపుకొని వెళ్తాను. ఏదైనా గ్రామం అభివృద్ధి కోసం అందరి సహకారాలతోటే ముందుకు తీసుకుపోవడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు మీరు గెలిచినందుకు మీకు ఎట్లా అనిపిస్తుంది మరి ఈ రోజు?
గెలుపు అందరి నాకు ఆశీర్వదించారు. మేము అనుకున్న దానికంటే నాకు ఎక్కువ గ్రామంలో ఎక్కువ మాకు మెజారిటీ వచ్చింది. మేము అనుకున్న దానికంటే ఎక్కువ వచ్చింది. వారందరికీ ఎల్లవేళ నేను రుణపడి ఉంటాను.
మీ గెలుపు కోసం సహకరించింది ఎవరెవరు?
నా గెలుపు కోసం సహకరించింది యువకులు, కాంగ్రెస్ కార్యకర్తలు, మా పెద్ద మనుషులు మధుసూదన్ రెడ్డి కానీ, అన్నిపే కానీ, మా వెంకటేశం యూత్ ప్రెసిడెంట్ ప్రవీణే కానీ, అందరూ వారి యొక్క సహకారాలతోటే నేను గెలవ.
అసలు మీరు పోటీ చేయాలని చెప్పి మీకు ఆలోచన, అంటే మీకు నిలబడాలని చెప్పి ఎవరు మీకు ఆదేశాలు ఇచ్చారు?
దామోదర్ నాకు ముందు నుంచే పరిచయం. ఆయన ఆశీర్వాదంతో నేను రావడం జరిగింది. ఆయన నాకు ఒక దేవుని లాగా, ఆయన అభివృద్ధితోటే నేను ముందుకెళ్తా. ఆయన నాకు పరిచయం కాబట్టి ఆయన ద్వారానే పనులు తీసుకొచ్చి నా యొక్క గ్రామాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోతాను.
Hundred percent ఎట్లా, ఏ విధంగా ఉంటుంది అభివృద్ధి మన గ్రామంలో?
Hundred percent అభివృద్ధిలో ప్రతి ఒక్కరు తిరిగినాం కాబట్టి అభివృద్ధి సీసీ రోడ్లు, కమిటీ వాళ్ళు ఉన్నాయి, సీసీ రోడ్లే ఉన్నాయి, బిల్డింగ్లే కానీ ప్రతి ఒక్కటి ఆయన ద్వారానే, దామన్న ద్వారానే మేము ముందుకెళ్తామని నమస్కరించి చెప్తున్నా.
కలిసిరా మరి మీరు చిన్నగా పోయి
కలిశాము, దామోదర్ని గిట్ట మా అందరి అందరం తీసుకొని బహిరంగంగానే అందరు యువకులు అందరం తీసుకొని వెళ్ళడం జరిగింది. సంగారెడ్డిలో ఆయన యొక్క నివాసంలో కలిశాము. ఆయన గిట్ట మాకు మంచి మర్యాద ఇచ్చిండు. కాబట్టి ఆయనకు ఎల్ల వేళలా దామోదర్ గారికి, దామన్న గారికి మేము రుణపడి ఉంటాము. ఆయన ఆశీస్సులతోటి మా యొక్క గ్రామాన్ని అభివృద్ధి ప్రథంలో తీసుకుపోతానని మనస్ఫూర్తిగా చెప్తున్నాను.
అంటే ఆదర్శంగా పనిచేస్తుంది.
ఆదర్శంగా ఆయన ఆదర్శంగా ఆయన ద్వారానే ఆయన ఆశీస్సులతోనే ఎల్లప్పుడూ మా గ్రామానికి ఆయన యొక్క ఆశీస్సులు ఉంటాయి. కంపల్సరీ ఆయన ఆశీర్వాదంతో నేను ముందుకు వెళ్తానని మనస్ఫూర్తిగా చెప్తున్నాను.
Hundred percent.
Hundred percent.
ఇంకోటి మేము కోరేది ఒకటి అంటే జనరల్గా ఇప్పుడు ప్రజాసేవకి అంకితమై నువ్వు ఈ రోజు రావడం జరిగింది కాబట్టి ఈ ప్రజలు నీకు తీర్పిచ్చి అవకాశం కల్పించి నీకు సర్పంచ్ స్థాయిలో గెలిపించారు కాబట్టి ఈ సర్పంచ్గా కాకుండా నేను నేను కోరేది ఒకటి, సర్పంచ్ కాదు నువ్వు ఒక వాళ్ళకి సైనిక సేవకుని, మీరు ఏమని అనుకుంటారు, మీ సేవకులు లేక వాళ్ళకి పని చేయాలని మేము కోరుతున్నాం అన్న.
అవును అవును, హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళతోటే వెళ్తా, వాళ్ళ అభిప్రాయాలు తీసుకుంటా.
హండ్రెడ్ పర్సెంట్ చేస్తారా?
పెద్ద మనుషులు ఉన్నారు, వాళ్ళ అభిప్రాయాలతోటే నేను ముందుకు వెళ్తా. ప్రతి ఒక్కరి సమస్యలను తీసుకొని ప్రతి కార్యకర్తల యొక్క ఆదర్శంతో నేను ముందుకు వెళ్తాను.
ఓకేనా? కంపల్సరీ మీరు ప్రజల్లో ఎప్పటికీ వెళ్ళవెళ్ళి ఉన్నారు.
ప్రజల్లో ఎప్పటికీ అందుబాటులో ఉంటాను, విలేజ్లోనే ఉంటాను. ప్రతి ఒక్కరి సమస్య నా సమస్యగా భావించి వాళ్ళ ద్వారా నేను ముందుకు వెళ్తానని చెప్తాను.
ఓకేనా? Thank you. Compulsory మీరు ప్రజల్లో ఉన్నారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
Thank you.
చెప్పండి, ఇప్పుడు గోపాలన్నకు మీరు ఏ విధంగా సహకరిస్తారు?
Narsanna Muchatlu తీసుకొచ్చినటువంటి యొక్క ప్రెస్ మీడియాకు ధన్యవాదాలు.
అవునా సార్?
మేము ముగ్గురు పిల్లలు తీసేసినప్పుడు మా గోపాల్కి అవకాశం వచ్చింది. ఈసారి ఏది ఏమైనా ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల కోలే మమ్మల్ని అంతా కలుపుకపోయిన యువకుడు మా దోస్తు, వారికి అవకాశం వచ్చినందుకు మాకు ధన్యవాదాలు. అందులోటి ఎంతో కష్టపడ్డాడు పార్టీ కోసము. గుర్తింపు అనేది ఆ కష్టము ఈరోజు నెరవేరిందని మేము భావిస్తున్నాం.
అవును,
అంతేకాకుండా మా సమస్యలు ఏదన్నా ఉన్నా మా పెద్ద మనిషి ఇప్పుడు గెలిచినటువంటి గోపాల్ గారికి చెప్పడం జరుగుతుంది. వారి సూచనల మేరకు మా సూచనల మేరకు కమ్యూనిటాలు కానీ, మురికి కాలువలు కానీ, సీసీ రోడ్లు కానీ ఏదన్నా ఉంటే సమస్య ఒక వన్ బై వన్ స్టెప్ ఒకటి కాగానే ఒకటి మా గ్రామం అభివృద్ధికి తోడ్పడి తీసుకుపోవాల్సిందిగా నూతన సర్పంచ్ గారికి కూడా నేను మనవి చేస్తున్నా.
ఓకేనా? Thank you.
అంతే. మరి మా పెద్దలు మా హైకమాండ్ మసూదన్ రెడ్డి గారు కానీ, అనిపుద్దీన్ గారు కానీ, మరి నాకు అందరు కూడా యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు ఇచ్చిండు. అదేవిధంగా నేను కూడా వాళ్ళకి ఎల్లవేళలా తోడ్పాటు ఉండి ఈరోజు సర్పంచ్ గెలవడానికి నా వంతు సాయం కూడా చేసి ఆయన వెనుక మేము దండులేక కదిలి ఇలా నూట ఒక్క నూట యాభై ఒక్క మెజార్టీ తోటి భారీ మెజార్టీ తోటి గెలుపొందడం జరిగింది. ఆ మెజార్టీ ఎంత వచ్చిందంటే చాలా మెజార్టీ వచ్చింది, మేము ఊహించని మెజార్టీ వచ్చింది. కాబట్టి దయచేసి చదువుకున్న వ్యక్తిని అందరు ఆదర్శ ఆదర్శించినందుకు వారికి కూడా అందరికీ పేరు పేరున హృదయ నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాను.
Thank you. ఓకే, కాబట్టి ఇక్కడ చూసుకోవచ్చు, అంటే ఇక్కడ సర్పంచ్ గోపాల్ గారితో పాటు ఇక్కడ ఉన్న వార్డు సభ్యులు కావచ్చు, మరియు కాంగ్రెస్ సీనియర్ నాయకులు, మరియు వీళ్ళందరూ కూడా గ్రామ అభివృద్ధి కోసం కృషి చేస్తామని చెప్పి వారు చెప్తున్నారు. అదేవిధంగా ఇంకోటి మన గోపాల్ అన్నకు ఒకటి చెప్తున్నాం, మన మహా సందేహం ఏంటంటే అన్న, జనరల్గా వివిధ రకాల పార్టీలు కూడా ఉంటాయి కాబట్టి జనరల్గా అంటే ఇప్పుడు ప్రభుత్వ పథకాలకు కొన్ని జాగాలు దొరుకుతాయి, సెంటిమెంట్లు ఉంటాయి, అంటే మా పార్టీ అది సింబల్ అది అని రకంగా ఉంటాయి. అలా కాకుండా ప్రతి ఒక్కరికి సమస్య ఎవరికి ఉన్నా సమస్య పరిష్కరించడానికి కృషి చేయండి. ఎందుకంటే మీరు యువకులు ఉన్నారు, ఆల్రెడీ మీకు కూడా కొన్ని అనుభవం ఏమై ఉంటాయి కాబట్టి మీకు తెలిసి ఉంటాయి.
కంపల్సరీ అందరి సహకారంతో ముందుకెళ్తాం.
ఎందుకంటే ఇంకా ముందుకెళ్ళాలి, భవిష్యత్తులో ఇది ఒక్కసారి కాదు ఇంకా పదిసార్లు కూడా మీకు అవకాశం రావాలని కూడా మేము కోరుతున్నాం. ఎందుకంటే మీరు ఇప్పుడు ఈ పీరియడ్లో మీరు మంచి చేస్తే నెక్స్ట్ టైం మీకు అవకాశం మళ్ళీ ప్రభుత్వ ప్రజలకు కల్పిస్తారు.
అవును.
మనం గోపాల్ ఏడు అని పిలుచుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ స్థాయిలో వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.